అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో శివుడి గురించి, శివతత్వాల గురించి చాలా చాలా సాహిత్యం, చాలా పాటలు వస్తున్నాయి. ఆ క్రమంలో ఈ బృందం ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెళ్ళిరారా ఓ మల్లన్న వెండి నామం పెట్టుకొని అని ఒక టైటిల్ మీద ఒక బృందగానం తయారు చేశారు. అంటే విభూది ఏదైతే ఉందో దాన్ని వెండితో పోల్చారు. అది చాలా సాహిత్యపరంగా నాకు నచ్చిన పాయింట్. అలాగే శివుణ్ణి వెండి నామం పెట్టుకునే బంగారు శివుడు అనుకుందాం. రచనా గానం పాండు గురుస్వామి, తను లబ్ధ ప్రతిష్ఠుడు, ఆల్రెడీ చాలా పాటలు పాడడం, రచన చేయడం జరిగింది. వీళ్ళతో పాటు నాగరాజు, రాకేష్ వీళ్ళు కోరస్ పాడారు.